అవును.
jagan ని. కాకపోతే వాళ్ళు ఏంటంటే అసలు ఇక్కడ రాజకీయాల్లో ఇక్కడ మీరు చూడండి, బీజేపీకి ఉత్తరప్రదేశ్లో సంపూర్ణ మద్దతు ఏం కాదుగా, అందరు ఎంపీలు వేయలేదుగా.
అవును. హ్మ్.
మధ్యప్రదేశ్ బీజేపీ పాలన కదా, అందరు ఎంపీలు వేయరుగా, అటు పక్కన కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు కదా.
అవును. హ్మ్.
రాజస్థాన్లో బీజేపీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు కదా.
అవును. హ్మ్.
ఇట్లాగే అన్ని రాష్ట్రాల్లో బీజేపీ ఓట్లే పడతాయి.
హ్మ్. అంతే.
ఆంధ్రాలో బీజేపీకి ఉన్నది మూడు పార్లమెంట్ సీట్లు, లోక్సభ సీట్లు, ఒక రాజ్యసభ సీటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పదకొండు రాజ్యసభ సీట్లు, పదకొండు రాజ్యసభ ఓట్లు, ఇరవై ఐదు లోక్సభ ఓట్లు పడ్డాయి వాళ్ళకి.
హ్మ్. అవును.
ముప్పై ఆరుకి ముప్పై ఆరు పడింది భారతదేశం మొత్తం మీద ఒక్క ఆంధ్రా నుంచి వాళ్ళకి
హ్మ్. హ్మ్. ఓకే. కంప్లీట్‌గా. హ్మ్.
కంప్లీట్గా. అట్లాంటప్పుడు ఇక్కడ ఒక వ్యవస్థను ఎందుకు చెడగొట్టుకుంటారు వాళ్ళు?
హ్మ్. అదే గదా! హ్మ్. అవును.
మనకి విమర్శ చేయకుండా ఏం ఆగరు.
హ్మ్.
వాళ్ళు విమర్శ చేశారని వీళ్ళు ఎవరైనా స్పందించారు ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు అన్నారు నడ్డా మాట్లాడాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వాస్తవంగా అయితే ఏం చేయాలి? రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి, బీజే జనసేన.
జగన్‌మోహన్ రెడ్డి. అవును.
ఆయన మాట్లాడతాడా?
కౌంటర్ ఇవ్వాలి. అదే కదా! హ్మ్.
పొరపాటు కూడా మాట్లాడు బీజేపీ గురించి,
హ్మ్. హ్మ్. అవును. మాట్లాడలేదు కదా! ఇంతకు ముందు మాట్లాడలేదు అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు మాట్లాడట్లేదు.
అంతే చేయడు ఆయన.
అదే కదా!
అది లెక్క వాళ్ళకి.
హ్మ్. ఇందులో ఫైనల్‌గా అతి తక్కువ టైంలో మాధవ్ గారి ఒక క్రెడిట్ కొట్టారా దీంతో ఈ సభతో? ఆ సారథ్యం యాత్ర ముగింపు సభకే నడ్డా గారిని తీసుకురావడం, విశాఖలో ఒక వేదిక పెట్టడం, ఇక్కడ మాట్లాడించడం, ఇవన్నీ ఇంతకుముందు అధ్యక్షులకి దక్కని దీనికి దక్కింది.
అంటే యాక్టివిటీని పెంచుకెళ్ళడం అనేది ఒక ముఖ్యం, అది చేస్తున్నారు.
ఉమ్.